అందరికీ నమస్కారం. నవగ్రహాలు చుట్టూ ఎన్నిసార్లు తిరగాలి? ముందు గుడిలోకి వెళ్లాలా? లేదంటే ప్రదక్షిణలు చేయాలా? 1. మొదటగా వచ్చి గర్భగుడిలోని దర్శనం చేసుకున్న తర్వాత ఇది మళ్లీ కాళ్లు కడుక్కొని నవగ్రహాలు చుట్టూ తిరగవద్దు. ఎందుకంటే ఆల్రెడీ మనం గర్భగుడిలోని దేవుని దర్శనం చేసుకున్నాం కాబట్టి అతని అనుగ్రహం నా మీద ఉంటుంది. 2. దేవాలయాల్లో నవగ్రహాలు ఎందుకు ఉంటాయో చాలామందికి సందేహం కలుగుతుంటాయి. అలాగే చాలా ఆలయాల్లో నవగ్రహాలు చుట్టూ ఎన్ని చుట్టూ తిరగాలో చాలామంది భక్తులకు సందేహం ఉంటుంది. అదేవిధంగా నవగ్రహాల చుట్టూ తిరుగుతే ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలీదు. దీనిపై మరిన్ని అపోహల గురించి పార్వతి శంభులింగేశ్వర ఆలయం అర్చకులు రామలింగయ్య శాస్త్రి లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు. 3. వివరాల్లోకెళ్తే చాలామంది భక్తులు దేవాలయాలకు వెళ్ళినాక మొదటగా గర్భగుడికి వెళ్లాలా లేదా నవగ్రహాల చుట్టూ తిరిగి వెళ్లాలా అనేది రకరకాల సందేహాలు భక్తులకు నెలకొంటుంది. దీనిపై ప్రత్యేక కథనం లోకల్ 18 న్యూస్ ఛానల్కు అర్చకులు రామలింగయ్య శాస్త్రి తెలిపిన వివరాల ప్రకారం ఈ క్రింది విధంగా ఉన్నాయి. మొదటగా భక్తులు దేవాలయాలకు వచ్చినంక ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేసినంక గర్భగుడిలోని దేవుని దర్శనం చేసుకున్న తర్వాత నవగ్రహాల చుట్టూ తిరిగి వెళ్ళవచ్చు, లేదా మొదటగా నవగ్రహాలు చుట్టూ తిరిగి కాళ్లు కడుక్కున్న తర్వాత గర్భగుడిలోని దేవాలయానికి దర్శనానికి వెళ్ళాలి. 4. అంతేగాని మొదటగా వచ్చి గర్భగుడిలోని దర్శనం చేసుకున్న తర్వాత ఇది మళ్లీ కాళ్లు కడుక్కుని నవగ్రహాలు చుట్టూ తిరగవద్దు. ఎందుకంటే ఆల్రెడీ మనం గర్భగుడిలోని దేవుని దర్శనం చేసుకున్నాం కాబట్టి అతని అనుగ్రహం నా మీద ఉంటుంది కాబట్టి కాళ్లు కడవకూడదు. కడుక్కుంటే అతని అనుగ్రహం మన నుండి వెళ్ళిపోతుంది. ఈ విధంగా భక్తులు నవగ్రహాలు చుట్టూ తిరగడం వలన ఎటువంటి ఆరోగ్య సమస్యలైనా దరిచేరవు. 5. ఎటువంటి కుజదోషం గ్రహదోషాలు ఉన్న నవగ్రహాలు చుట్టూ ప్రదర్శన చేస్తే వెళ్ళిపోతాయి. ప్రదర్శనలు ఎన్ని చేయాలంటే 27 ప్రదర్శన చేయాలి. ఎందుకంటే నవగ్రహాలు గ్రహానికి 3 చొప్పున 27 ప్రదర్శన చేస్తే మంచి జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.